జై శ్రీరామ్. అయోధ్యలో బాలరాముని విగ్రహ ప్రాణ ప్రతిష్ట వార్షికోత్సవం సందర్భంగా ఆనాడు మనము అంగరంగ వైభవంగా సంతోషంగా సంబరాల్ని ఏ విధంగా జరుపుకున్నామో ఈరోజు వార్షికోత్సవం సందర్భంగా మరొక్కసారి బాలరాముని విగ్రహ ప్రాణ ప్రతిష్ట సంబరాలను మరొక్కసారి ఈ వీడియో ద్వారా తిలకిద్దాము.
అయోధ్య శ్రీరాముడి జన్మభూమి. దీనిలోని శ్రీరాముడి దేవాలయాన్ని వేరే మతస్థుల వారు 100 మంది గ్రామాల ప్రజలను హతమార్చి 70 లక్షల పైగా ప్రజలను బలవంత పెట్టి మత మార్పిడి చేశారు. మత మార్పిడి చేసి కూల్చివేశారు.
ఈ విషాదం తర్వాత 500 సంవత్సరాల తర్వాత మన అయోధ్యలో రామాయణం గుడి మళ్ళీ నిర్మిస్తున్నారు.
ఈ శుభ సందర్భంగా మనమందరం శ్రీరాముడి నామస్మరణ చేద్దాం. జై శ్రీరామ్.
జై శ్రీరామ్. ఊరు వాడ పల్లె గ్రామం సిటీ మొత్తం దేశమంతటా రామనామ స్మరణతో ఈరోజు పండగ వాతావరణం నెలకొందండి. మొత్తం దేశమంతా రామనామ జపం చేస్తూ మొత్తం మారుమ్రోగిపోయింది. అంత పెద్ద పండుగనైతే జరుపుకున్నారు ఈరోజు. మొత్తం అయోధ్య అంటే రాముడు, ఆ శ్రీరాముడు నడయాడిన అయోధ్యలో రామమందిర నిర్మాణం, బాలరాముని విగ్రహ ప్రతిష్ఠ అంటే మాటలా అండి. ఎంతటి పెద్ద పండుగ, అంత అంగరంగ వైభవంగా ఈరోజు పండుగని జరుపుకున్నారు దేశ ప్రజలంతా కూడా. నేను మొత్తం దేశమంతటా జరిగిన పండుగనైతే మీ ముందుకు తీసుకురాలేను, కానీ నా పరిధిలో మా పరిధిలో జరిగిన ఈ పండుగ వాతావరణాన్ని మీ ముందుకు తీసుకొచ్చే ప్రయత్నం చేస్తున్నాను ఈ వీడియో ద్వారా. తప్పకుండా చూసి మురిసిపోయి తన్మయులై ఈ పండుగ వాతావరణాన్ని తిలకిస్తారని ఆశిస్తున్నాను. జై శ్రీరామ్.
జై శ్రీరామ్.
లక్ష్మణ సోదర జయ జయ రామ. లక్ష్మణ జయ రామ. శ్రీరామ జయ రామ జయ జయ రామ. జై శ్రీరామ్, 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 జై శ్రీరామ్.
ఎలాగ ఎలాగ? ఎలాగ?
సహస్రనామ తత్తుల్యం రామనామ వరాననే. రామ ప్రేమ కోరుతున్న చిట్టి ఉడత ధన్యము. రామ రామ రామయన్న రామ.
జయ జయ రామ శ్రీరామ జయ రామ జయ జయ రామ శ్రీరామ జయ రామ జయ జయ రామ. రామ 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 రామనామము రాజదా మనోహరాయ రామనామము. రామ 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 రామనామము రాజదా మనోహరాయ రామనామము. రామ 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 రామనామము రాజదా మనోహరాయ రామనామము.
శ్రీరామ రామ రామేతి రమే రామే మనోరమే సహస్రనామ తత్తుల్యం రామనామ వరాననే.
రామాయ రామభద్రాయ రామచంద్రాయ వేదసే రఘునాథాయ నాథాయ సీతాయాం పతయే నమః.
జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్.
రామనామము రామనామము రమ్యమైనది రామనామము. రామనామము రామనామము రమ్యమైనది రామనామము. జై శ్రీరామ్.